అదే కాకుండా అసలు అక్కడ కేసే లేదు. ఎవరైతే కలెక్టర్ గారు అక్కడికి వెళ్ళినరో ఆ కలెక్టర్ మీద దౌర్జన్యం చేసిండని చెప్పేసి అనవసరంగా ఈ రైతులందరి మీద, అటు నరేందర్ రెడ్డి గారి మీద, అటు కేటీఆర్ గారి మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టడం జరిగింది. కలెక్టర్ ఏం చెప్తాడంటే నా మీద ఎవరు దౌర్జన్యం చేయలేదు, రైతులు వచ్చిండ్రు, మాట్లాడినరు, వెళ్ళిపోయినని కలెక్టర్ చెప్తాడు. కానీ వీరు అక్రమంగా రాత్రి మన గిరిజన సోదరుల ఇండ్లకు, రైతుల ఇండ్లకి వెళ్ళి వాళ్ళని బలవంతంగా అరెస్ట్ చేసి వాళ్ళ మహిళలకు కూడా కించపరిచి ఈ రోజుకి సుమారుగా నలభై ఐదు రోజులు అవుతుంది. ఆ నలభై ఐదు రోజుల నుంచి అక్రమంగా వాళ్ళని జైల్లో పెట్టేసి వాళ్ళని నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అసెంబ్లీలోనన్నా దాని మీద చర్చ పెట్టి ప్రభుత్వం మెడలు వంచుదామనే ఆలోచనతో మా వాళ్ళు చేస్తే అసెంబ్లీలో చర్చ పెట్టనీయకుండా అసెంబ్లీ వాయిదా వేయడం జరిగింది నిన్న. అదే మాదిరిగా మరి ఆ ఎస్టీ రైతులకు అనవసరంగా నిర్బంధించుకుంటూ ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళని వెంటనే విడుదల చేయాలి. అరెస్ట్ చేయాలంటే ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డి గారి అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రామంలో సాయిరెడ్డి అని మాజీ సర్పంచ్ తిరుపతి రెడ్డి ఇట ఉన్నారు. వాళ్ళ తిరుపతి రెడ్డి అన్నదమ్ములు తిరుపతి రెడ్డి ఇంకొక ఆయన ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు కలిసి మరి ఒక సాయిరెడ్డి అనే మాజీ సర్పంచ్ గారికి ఇంటికి దారి ఇవ్వకుండా ఆయన మనో మనోవేదనకు గురి చేస్తే ఆయన డైయింగ్ డిక్లరేషన్లో ఆత్మహత్య చేసుకోకంటే ముందుగల్లా ఆయన వీళ్ళ వీళ్ళ మూలంగానే నేను చనిపోతున్నాను పెట్టడం జరిగింది. దాంట్లో అరెస్ట్ చేయరు. రేవంత్ రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో చీరేస్తా, పేగులు మెడలేసుకుంటా ఇట్లా రకరకాలుగా రెచ్చగొట్టే మాటలు ఆయన మాట్లాడితే ఆయనని అరెస్ట్ చేయరు. అదే మాదిరిగా ఆ భూములు అదే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే అప్పుడు ఇంతకుముందు ఫార్మాసిటీ అన్నాడు, ఇప్పుడేమో ఇండస్ట్రీ స్థాపించి వీళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే కొరకని చేస్తానంటుండు. అంటే ఆయనకే అది ఎక్కడికి వెళ్ళి భూ కబ్జా చేసే కొరకని ఇవన్నీ వాళ్ళు ఆలోచనలు చేస్తున్న తప్పించి అక్కడ రైతులకు ఉపాధి కల్పించడానికి కానీ యువతకు ఉపాధి కల్పించడానికి కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. కేవలం భూదాహమే ఉన్నది. ఆల్రెడీ ఫార్మాసిటీ ఒక జాగాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే మాదిరిగా జిల్లా జిల్లాకు ఫార్మాసిటీ అని చెప్పి అందరి భూములు కాజేసే కొరకని రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి రియల్ ఎస్టేట్ దందా చేసే కొరకని తెరలేపి కుట్ర పన్నింది. కాబట్టి దీన్ని మన అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది, ఖండిస్తున్నాము. మరి తొందరగానే వీళ్ళందరినీ కూడా ఈ రైతులను ఎవరైతే అరెస్ట్ చేసినారో వాళ్ళని వెంటనే విడుదల చేయాలి. నరేందర్ రెడ్డి మీద కూడా అనవసరం అక్రమ కేసు పెట్టిన ఆయనను కూడా విడుదల చేయాలి, ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారిని. అదే మాదిరిగా కేటీఆర్ గారి మీద కూడా పెట్టిన అక్రమ కేసు కూడా కొట్టివేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.